గత 10 రోజులుగా ముగ్గురు వ్యక్తులకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అనవసరపు ప్రచారం కల్పిస్తుంది. వాళ్ళు ఏమన్నా స్వాతంత్ర సమరయోధులా అంటే కాదు. పోనీ క్రీడల్లో ఏమైనా పాల్గొని దేశానికి బంగారు పతకాలు తెచ్చారంటే అది కూడా లేదు. ఈ ముగ్గురు కొన్ని విషయాల్లో ప్రసిద్ధులు. అవేంటో తెలుసా? బూతులు మాట్లాడటంలో, దాళ్లు చేయటంలో, బెదిరించటంలో తోపులు. వీళ్ళలో ఒకళ్ళైతే హత్య రాజకీయాలు చేయటంలో స్పెషలిస్ట్. వాళ్లే కొడాలి నాని, బోరుగడ్డ అనిల్ కుమార్, పిన్నెల్లి బ్రదర్స్. కొడాలి నాని మొన్నే బయటకు వచ్చి జగన్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్తున్నాడు. దాదాపు 240 రోజులు జైల్లో ఉన్న బోరుగడ్డ 6 నెలల క్రితం బెయిల్ పైన బయటకు వచ్చాడు. అప్పటి నుండి బోరుగడ్డ ఎక్కడున్నాడో ఎవరికీ తెలియదు. హఠాత్తుగా 5 రోజుల క్రితం ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రత్యక్షమయ్యాడు. జగనే నన్ను జైలు నుంచి బయటకు తెచ్చాడు అని చెప్తున్నాడు. జగన్ భజన చేస్తూ జగన్ని సీఎం చేసేదాకా నిద్రపోడంట. ఇక్కడ కామెడీ ఏంటంటే వైసీపీ మాత్రం బోరుగడ్డ మా పార్టీలో లేడు అని చెప్తుంది. అతనితో మాకు ఎలాంటి సంబంధం లేదు అని కూడా అంటుంది. ఇక పిన్నెల్లి బ్రదర్స్ అయితే అరాచకవాదులు. మాచర్ల పరిసర ప్రాంతాల్లో జగన్ అండతో ప్రజలకు చుక్కలు చూపించారు. వీళ్ళు చేయని అరాచకం లేదు. హత్యలు, దాడులు, కబ్జాలు చేయటంలో ఆరితేరిన వ్యక్తులు పిన్నెల్లి సోదరులు. వీళ్ళ అరాచకాలకు భయపడి కొన్ని వందల కుటుంబాలు ఊళ్ళు వదిలిపెట్టి వేరే చోట తలదాచుకున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆప్తులు వీళ్ళు. ఇప్పుడు జంట హత్యల కేసులో అరెస్ట్ అయి జైలుకి వెళ్ళారు. వీళ్ళేదో ఘనకార్యం చేసినట్లు వైసీపీలోని ప్రతివాడు అక్రమ కేసు అని మాట్లాడుతున్నారు. వాళ్ళు ఉత్తములని ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. ఒకసారి మాచర్ల వెళ్ళి అక్కడ ప్రజలను అడిగితే పిన్నెల్లి బ్రదర్స్ గురించి కథలు కథలుగా చెప్తారు. రౌడీలు, 420 గాళ్ళు అయినా వీళ్ల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ప్రజా జీవితంలో ఉండడానికి కనీస అర్హత లేని వాళ్లకు కాలమే సమాధానం చెప్తుంది.